మంగళగిరిలో టీడీపీ కార్యాలయం నందు ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి వైకుంఠం ప్రభాకర్ చౌదరి. అనంతపురం మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి వైకుంఠం ప్రభాకర్ చౌదరి అమరావతిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు రాష్ట్ర పరిశ్రమల వాణిజ్య ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రివర్యులు టీజే భరత్ తో కలిసి అమరావతి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజల నుంచి మరియు కార్యకర్తల నుంచి ఇచ్చిన అర్జీలను తీసుకున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక ఆదేశాల మేరకే మంగళగిరి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పరిశ్రమ వాణిజ్య ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి డీజే భరత్ తో కలిసి ప్రజలు కార్యకర్తలు ఇచ్చిన అర్జీలను తీసుకోవడం జరిగిందని, వాటిని పరిష్కరించాలని సంబంధిత జిల్లా అధికారులకు మరియు స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు కూడా ప్రజలు ఇచ్చిన అర్జీలను వారి దృష్టికి తీసుకుపోయి వాటన్నిటిని కూడా పరిష్కరిస్తామని అనంతపురం అర్బన్ మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి వైకుంఠం ప్రభాకర్ చౌదరి పేర్కొన్నారు.
ఇంతకుముందు ఫాల్స్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి చేశారనేది ఒక కంప్లైంట్ ఇక్కడ సోత్రం మీద. అంటే అతనిది ల్యాండ్ది ఫాల్స్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ల్యాండ్ గ్రాబ్ చేశారని ఒక పిటిషను. అది నీకు ఇప్పుడు పంపుతాము వాట్సాప్లో. ఇమీడియట్గా నువ్వు ఎంఆర్తో మాట్లాడాలా, కలెక్టర్తో మాట్లాడాలా, ఆర్టీఓతో మాట్లాడాలా, న్యాయం చేయాలి. నేను చెప్పేది కాదు ఇది. In the interest of the party, public. మీరు కదా ఎమ్మెల్యేలు, మీ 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 ఇంట్రెస్ట్ కోసం చేసుకోండి మీరు. Thank you, thank you, నమస్కారం. ఏరా ఈ పైది ఫోటో రెడ్డికి పెట్టి చేయమను. తర్వాత మళ్ళీ ఆర్టీఓ కూడా ఎవరైనా మళ్ళీ మాట్లాడతాం. నేను కూడా నోట్ చేసుకుంటాను రఘునాథ్ రెడ్డిది. అనంతపురం నేను పర్సూ చేస్తా, మాట్లాడతా. తర్వాత రఘునాథ్ రెడ్డికి అప్పుడు చెప్పినాము. తర్వాత నేను కలెక్టర్ కూడా మాట్లాడతాను. నేను చేస్తాను. నాకు వదిలేసింది, నేను మళ్ళీ మీతోనే మాట్లాడతాను.